మధుమేహం ప్రారంభ లక్షణాలు. 1. తరచుగా మూత్ర విసర్జన, ముఖ్యంగా రాత్రివేళల్లో ఎక్కువగా మూత్ర విసర్జించాల్సిన అవసరం. 2. అత్యధిక దాహం, నీరు తాగినప్పటికీ దాహం ఎక్కువగా ఉండడం. 3. అప్రతమైన బరువు కోత, ఆహారం లేదా వ్యాయామంలో మార్పులు లేకుండా బరువు తగ్గడం. 4. వేగంగా ఆకలి పెరగడం, తినిన తరువాత కూడా ఎక్కువగా ఆకలి వేయడం. 5. అలసట, బలహీనంగా, నిస్సత్తువగా అనిపించడం. 6. అస్పష్ట దృష్టి, స్పష్టంగా చూడలేకపోవడం. 7. గాయాలు ఆలస్యంగా మానడం, చిన్న గాయాలు కూడా త్వరగా మానకపోవడం. 8. తరచూ ఇన్ఫెక్షన్లు, చర్మం, చిగుళ్ళు, మూత్రనాళ ఇన్ఫెక్షన్లు ఎక్కువగా రావడం. 9. చేతులు, కాళ్లలో ముట్టడింపు లేదా గిల్లిపోయినట్టు అనిపించడం, మెల్లిగా నరాల సమస్యలు రావడం. 10. చర్మం ముదురు రంగులో మారడం, ముఖ్యంగా మెడ, ముడతలు, భుజాలు వంటి ప్రదేశాల్లో చర్మం.